శ్రీనిధి సొమ్ము స్వాహ అంటూ తనపై వచ్చిన వార్తా కథనాలు అవాస్తవమని మెప్మా సభ్యురాలు మహేశ్వరి తెలిపారు. రాజన్న సిరిసిల్ల జిల్లా మున్సిపల్ విలీన గ్రామం కోనాయిపల్లి మూడో వార్డులో మెప్మా మహేశ్వరి మీడియా సమావేశంలో మాట్లాడారు. మూడో వార్డులో 40 సంఘాలున్నాయని 40 లక్షలు ఫ్రాడింగ్ చేశానంటూ తనపై వచ్చిన వార్తలు బాధ కలిగించిందని చెప్పారు. మరో పత్రికలో తను మంత్రాలు చేయిస్తున్నానంటూ వార్త రాశారని, నిరాధారమైన వార్తలు రాసి తనపై ఆరోపణలు చేస్తున్నారని, వాటిని ఆ పత్రిక యాజమాన్యం నిరూపించాలని అన్నారు.
13వ వార్డు, నాకు 40 సంఘాలు ఉన్నాయి. నా మీద 40 లక్షలు శ్రీనిధి వల్ల ఫ్రాడ్ జరిగిందని నిన్న మొన్న నుంచి 3 డేస్ నుంచి నాకు అదే news రావడం జరిగింది. దానికి ఎలాంటి అసలు నిరూపణలు లేకుండా నా మీద ఇది ఏ కక్షల వల్లనో నాకు అర్థం కాలేదు. కాకపోతే దాని గురించి మా మెప్మా వాళ్ళు గుర్తించి ఇక్కడికి మేము అదేంటి శ్రీనిధి రికవరీ ఎంత ఉంది, ఎవరి దగ్గర ఎంత ఉంది అన్నది కూడా లెక్కలు ఈ 10 రోజులలో మొత్తం ప్రతి ఒక్క సంఘాన్ని కూర్చుండబెట్టి, అంటే 20 సంఘాలు లోన్లు తీసుకున్నారు. ఆ 20 సంఘాల లోన్ల నుండి ఎంతమంది నుంచి ఎంత అప్పు వచ్చేది ఉంది, ఎంత రికవరీ ఉంది అన్నది కూడా 10 రోజులలో వాళ్ళు మేము చెప్తామని చెప్పినాము. అంటే రికవరీ మాత్రం ఇది ఒకటి 40 లక్షలు అన్నది ఇది ఫేక్ news. ఉన్నది మాకు ఇక్కడ రూరల్గా 25 లక్షలే. 25 లక్షలలో కూడా మొన్న మేము 3 lakhs కూడా మేము ఇచ్చినాం. అది అన్అడ్జస్ట్మెంట్లు ఉంది, అది కూడా చేస్తామని చెప్పారు. అది ఇంకొకటి ఏంటంటే నాకు ఇక్కడ మంత్రాలు వస్తాయి అన్నది ఒకటి నాకు అది నిరూపణ కావాలి. నేను మంత్రంతో ఫేక్గా ఒకటి అదేంటిదంటే రూరల్గా వాళ్ళకు ఇది ఫోర్జరీ చేసి సంతకాలు పెట్టి మంత్రాలు చేసి నేను డబ్బులు తీసుకొచ్చుకున్నా అని అట్లా కూడా న్యూస్లో ఇచ్చిర్రు. అది ఏ విధంగా న్యాయం, నాకు ఎందుకు ఇది ఎవరు చేసిర్రు అన్నది ఇది న్యాయమేనా? మళ్ళీ ఒకటి నాకు మాజీ సర్పంచ్ నాకు సపోర్టు అన్నది కూడా మాట్లాడడం జరిగింది. అసలు ఏదన్నా ఎప్పుడన్నా సంఘం కట్టకపోతే పెద్దవాళ్ళు కాబట్టి అని 15 ఏళ్ళ నుంచి ఆయన ఒక పదవిలు ఉన్నాడు కాబట్టి అని నాకు ఏదన్నా ఏదో చిన్న సంఘాల గొడవలు ఉన్నా లేకపోతే రికవర్లు ఉన్నా కానీ పిలుచుకొని మాట్లాడితే ఎప్పుడైనా ఒకసారి, దానికి మాత్రం మాజీ సర్పంచ్ అటు 40 లక్షలు స్వాహా అని కూడా రాయడం అది పద్ధతి కాని విషయం అని నేను తెలియజేసుకుంటున్నాను.